ఒకటో అధ్యాయం ఎనిమిదో వర్షం వారికి భయపడకము నేను విడిపించుటకు నీకు తోడై ఉన్నాను ఇది ఎవ వాక్కు మరి దేవుడు నీకు తోడై ఉన్నాడు మరి ఎవరికి నీవు భయపడనక్కర్లేదు మరి ఇలాంటి బంధకాలలో ఉన్న ఏ మనుషులు నేను భయపెట్ట భయపెట్టాలని చూస్తున్నా మరి వారి నుంచి విడిపించడానికి ప్రభు నీకు తోడై ఉన్నాడు నీ శత్రువుల నుంచి ఆయన విడుదల నీకు దయచేస్తాడు నేను విడిపించి ఆయన నిన్ను గొప్ప చేస్తాను చేస్తానని తెలియచేస్తున్నాడు మరి నీవు భయపడనక్కర్లేదు మరి దేవునికి నువ్వు భయపడు మనుషులకు భయపడనవసరం అవసరం లేదు దేవుడే నిన్ను రక్షించి కాపాడును నువ్వు ఆమె ప్రార్థన పరిశుద్ధ గొప్ప దేవ ఎస్ అని కొను తల్లి ప్రభ నైవేద్యుల పక్షంగా నీవు ఉండి వారికి విరోధంగా ఉన్న వారి వలన నీవు తండ్రి ప్రభా యుద్ధము చే వారి ఎడలన్నీ కృప చూపించమని వారికి విడుదలను దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి మీ అస్తము తోడుగా ఉంచాము వేస్తున్నాము అడిగిస్తున్నాము తండ్రి శరీరం